హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మంచి రెసిపీతో మీ ముందరకు వచ్చానండి. అదేనండి మిల్ మేకర్తో బిర్యానీ. దానికి కావలసిన పదార్థాలు చూద్దాం రండి. దానికి కావలసిన పదార్థాలు పచ్చిమిర్చి ఒక మీడియం సైజు, ఒక మూడు ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఒక పెద్ద బంగాళదుంప, క్యారెట్, జీడిపప్పు, నెయ్యి, ఒక మీడియం సైజు టమాటా, మనకి యాభై గ్రాములు మిల్లు మేకర్లు, పచ్చి బఠానీలు. ఇది మనకి బిర్యానీ స్పైసెస్. మనం ఒక చిన్న గిన్నె పెట్టుకుందాం. చిన్న గిన్నె పెట్టుకొని ఇందులో వాటర్ పోసుకుందాం. ఫస్ట్ వాటర్ పోసుకుంటాం కదా, ఈ వాటర్ పోసుకున్న తర్వాత ఇవి మిల్లు మేకర్లు అనమాట. మనం వీటిలో వేసి కాసేపు వేడి నీళ్ళు అయిన తర్వాత సరే అండి, పెద్ద మరగొద్దు, పెద్ద ఉడకొద్దు, బాగా వేడి అయిన తర్వాత నీళ్ళు కట్టేసి మూత పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఇలా కొంచెం వేడిగా నీళ్ళు బాగా బాయిల్ అయినాయి కదండి, ఇప్పుడు మనం తీసి ఇవి మూత పెట్టేసి పక్కకు పెట్టుకుందాం. ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుని తర్వాత ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు మనం ఒక రైస్ కుక్కర్ పెట్టుకుందామండి. ఈ రైస్ కుక్కర్ పెట్టుకొని దీంట్లో మనం ఒక స్పూను నెయ్యి వేసుకుందాం. నెయ్యి ఫ్రిడ్జ్లో పెట్టిన వల్ల గడ్డ కట్టిందండి, ఎందుకంటే మనం కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటాం కాబట్టి ఒక స్పూనున్నర వేసుకున్నాను నేను. మనము వీటికి ఎక్కువ ఆయిల్ వాడొద్దు, ఎక్కువ ఏమి ఆయిల్ వాడొద్దు, నెయ్యి కూడా ఎక్కువ ఏమి వేయొద్దండి. మనకి న్యాచురల్గా ఉంటుంది ఈ బిర్యానీ, చాలా బాగుంటుంది. ఒక రెండు గంటలు ఇక్కడ మనం ఆయిల్ వేసుకున్నాం. ఫ్రిడ్జ్లో పెట్టిన వల్ల నెయ్యి మొత్తం గడ్డ కట్టేసిందండి. మేము నెయ్యి ఇక్కడ ఒక ఆంటీ తెస్తుంది, ఎనిమిది వందలు కిలో అంతది తీసుకున్నామండి, చాలా బాగుంది. ఇప్పుడు మనం ఈ బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకుందాం. ఇవి మనకి చక్కగా వేగాలండి. మనము ఎక్కువ బిర్యానీ సామాను కూడా వేయొద్దు, పిల్లలు గట్రా తింటారు కాబట్టి కొంచెం వాళ్ళకి ఈ మసాలా ఫుడ్ అనేది అంత మంచిది కాదు. మనం లైట్గా వేసుకున్నాం అనుకో ఈ మీల్ మేకర్ బిర్యానీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, కొద్దిగా వేగిన తర్వాత మనం ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదండి, ఉల్లిపాయలు కూడా వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు మాత్రం కాస్త పెద్దగా కట్ చేసుకోండి.
ఇప్పుడు ఇవి కూడా కాస్త మగ్గాలండి. మనము వన్ బై వన్ అన్నీ వేసుకుందాం. కాసేపు మగ్గిన తర్వాత మాత్రమే వేసుకుందాం, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం బంగాళదుంపలు వేసుకుందామండి. బంగాళదుంప ముక్కలు కూడా కొంచెం పెద్దగా కట్ చేసుకుందాం. ఇప్పుడు మనం కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు వేసుకుందామండి. కాస్త మగ్గినాయి కదండి. ఇప్పుడు మనం కరివేపాకు వేసుకుందాం. కాసేపు మగ్గాలండి ఇవి. ఇప్పుడు మనం పచ్చి బఠానీవి వేసుకుందామండి. ఇవి ఆల్రెడీ పచ్చివి కాబట్టి ఇప్పుడు వేసుకున్నాను. కొత్తిమీర పుదీనా కట్ చేసుకున్నది వేసుకుందామండి. జీడిపప్పు అనేది లాస్ట్కి వేసుకుందాం, మాడిపోద్ది. ఇప్పుడు మనం కాస్త మగ్గినాయి కదండి ఇవన్నీ. ఇప్పుడు మనం జీడిపప్పులు వేసుకుందాం. ఇగోండి, జీడిపప్పులు అయితే ఎవరిష్టం కొలిది అన్నీ వేసుకోవచ్చండి. దీంట్లో సాల్ట్ వేసుకుందామండి రుచికి సరిపడా. నేనైతే ఇక్కడ చిన్న స్పూన్తో ఒక రెండు స్పూన్లు వేస్తానండి. మీరైతే టేస్ట్ చూసుకొని వేసుకోండి. చక్కగా మగ్గిన తర్వాత మనం మిల్లు మేకర్లు కొంచెం వేడి వాటర్లో వేసి నానబెట్టుకున్నాం కదండి, అవి మాత్రం మనం నీట్గా క్లీన్ చేసుకొని పిండుకొని ఒక పక్కకు పెట్టుకుందాం. అవి మాత్రం లాస్ట్లో వేయాలండి. మనం ఫస్ట్ ఇప్పుడు దీంతో పాటు వేసామనుకోండి, ఈ ఆయిల్ అంతా మిల్లు మేకర్ తాగేస్తుంది. తాగేసి ఈ ముక్కలు అనేవి మగ్గవండి. మనము లాస్ట్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ వేసుకొని అది కాస్త మగ్గిన తర్వాత మిల్లు మేకర్లు వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఒక్క టమాటా కట్ చేసుకున్నాం కదండి, ఆ టమాటా కూడా వేసుకుందాం. వేసి చక్కగా కలుపుకుందాం. మనం మిల్లు మేకర్లు వేడి వేడి వాటర్లో వేసి వేసుకున్నాం కదా, చూద్దాం. చూడండి ఇలా అయిపోతాయండి. మనం ఎక్కువ ఏం ఉడికించవలసిన అవసరం ఏమీ లేదు. చక్కగా ఇగో ఉడికిపోయేవి కదా. మనం శుభ్రంగా వాటర్ అనేది వంపుకొని చక్కగా పిండుకుందాం. మిల్లు మేకర్లు ఉన్నాయి కదండి, ఇవి గట్టిగా మనం పిండుకుందాం. ఇగో ఇలా పిండుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందాం. ఆహా, ఎంత మంచి స్మెల్ వస్తుందంటే మైపర్స్. ఇప్పుడు మనం చక్కగా మగ్గింది కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు మనం మూత తీసి చూసుకుందాం. చూడండి, చక్కగా మగ్గాయి కదా. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఇదిగో ఫ్రెష్ అండి అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూనున్నర వేసుకున్నాను. ఎందుకంటే మనం తీసుకునే రైస్ కూడా మనం ఎన్ని ఎంత రైస్ తీసుకుంటే వాటిని వాటిని బట్టి మనం వేసుకోవాలి. నేను గ్లాసున్నర తీసుకున్నాను కాబట్టి ఒక స్పూనున్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనము మిల్లు మేకర్లు వేసుకుందామండి. పిండుకున్నాం కదా, ఈ పిండుకున్న మిల్లు మేకర్లు అనమాట. ఇప్పుడు ఇవి వేసుకుందామండి. మనము గ్లాసున్నర బాస్మతి రైస్ ముందలే కడిగి పెట్టుకున్నామండి. ఇప్పుడు చక్కగా ఇవన్నీ ఫ్రై అవ్వాలి. మనకి బాస్మతి రైస్ కొత్తది అనుకోండి, బాస్మతి రైసు ఒకటికి ఒకటిన్నర నీరు పోసుకోండి సరిపోతాయి. పాత రైస్ అయితే ఒకటికి రెండు పోసుకున్నా సరిపోతాయి, కానీ ఎలాగైనా బాస్మతి రైస్కి తగ్గించే పోసుకోండి. ఇప్పుడు మనం ఇక్కడ ఒకటి పోసుకున్నానండి, హాఫ్ పోసుకున్నానండి. నేను గ్లాస్తో కొలిసి పెట్టుకున్నాను రైసు. నాకు ఆ ముంత అనేది అంచనా తెలిసిపోద్దండి. ఇప్పుడు మనం టేస్ట్ చూసుకుందాం. నాకైతే ఇక్కడ కొంచెం సాల్ట్ పడుతుందండి. నేను చిన్న స్పూన్తో రెండు స్పూన్లు వేసాను కదా, ఇంకొక స్పూన్ అయితే వేస్తాను. ఇప్పుడు మనం దీనిపైన మూత పెట్టుకుందామండి. ఇప్పుడు మనం దీంట్లో బాస్మతి రైస్ వేసుకొని, ఇప్పుడు మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉన్నాయి కదండి, అవి వేసుకుందాం. అయితే ఇవి కొత్త బియ్యం అండి, అందుకే నేను వాటర్ తగ్గించి పోసుకున్నాను. మీరు ఎవరైనా కానీ కొత్త బియ్యంతో బాస్మతి రైస్తో చేసేటప్పుడు ఒక గ్లాస్కి ఒక గ్లాసున్నరకు తక్కువే పోయండి, ఎందుకంటే చాలా తొందరగా పాడైపోద్ది, మెత్తగా అయిపోద్ది. వేసుకున్నాం కదా, ఇప్పుడు అంతా ఒకసారి కలుపుదామా, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ కలపలేం కదా. అయితే ఇప్పుడు మనం ఇది కుక్కర్ విజిల్ పెడతాం కదండి, రెండు విజిల్లు వచ్చిన తర్వాత మూడో విజిల్ వస్తుంది అని మనకి సిగ్నల్స్ పడినప్పుడు బంద్ చేసేవాళ్ళండి. మూడు విజిల్ రానివ్వద్దు. కుక్కర్ బిగించేద్దాం, చాలా ఈజీ అండి. ఇప్పుడు మనకి రెండు విజిల్లు వచ్చినాయి కదండి, ఒక నిమిషం పాటు అలా వదిలేసి మనం స్టవ్ బంద్ చేసుకుందాం. మూడో విజిల్ వస్తుంది అనే టైంలో మనం బంద్ చేసుకుందాం. ఇప్పుడు మనకి రెండు విజిల్లు వచ్చాయి కదండి, మూడో విజిల్ రావడానికి రెడీ అవుతుంది. ఇప్పుడు మనము స్టవ్ బంద్ చేసుకుందాం. బిర్యానీ అయితే ఇప్పుడు బంద్ చేసుకున్నాం కదా, మనము ఒక పది నిమిషాల పాటు అలా వదిలేద్దాం. ఇప్పుడు మనం మూత ఓపెన్ చేసి చూసుకుందాం, బిర్యానీ మీల్ మేకర్ బిర్యానీ ఎలా వచ్చిందో చూద్దాం. వచ్చేయండి. ఆహాహా, అసలు గుమాయించేస్తుందండి. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకేద్దాం.
చూశారు కదా ఫ్రెండ్స్, గుమగుమలాడే మీల్ మేకర్ బిర్యానీ రెడీ అయిపోయింది. మీ ఇంట్లో కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.